RRGJ channel.
శ్రీ వాసవి ఆలయంలో భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలు. ఒంగోలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవస్థానంలో శ్రావణ మంగళవారం కుంకుమ పూజలు ఘనంగా జరుగుతున్నాయి. పెద్ద సంఖ్యలో మహిళలు కుంకుమ పూజలో పాల్గొని తరిస్తున్నారు. శ్రావణమాసం అత్యంత శ్రేష్టమైన మాసంగా శ్రావణంలో మంగళవారాలు, శుక్రవారాలు తమ సౌభాగ్యం కోసం శ్రీ మహాలక్ష్మిని మహాగౌరీని పూజిస్తామని, అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచినచో సిరిసంపదలు ఆయురారోగ్యాలు సమకూరుతాయని ఆలయ అర్చకులు శర్మ పేర్కొన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కమిటీ మరియు శ్రీ వాసవి కోలాట భజన మండలి సభ్యుల సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రావణమాసం సామూహిక కుంకుమ పూజలు అత్యంత భక్తి ప్రపత్తులతో చేస్తున్నారు. శోభాయమానంగా అమ్మవారి మూర్తిని అలంకరించి, ఆవాహనచేసి శాస్త్రోక్తంగా పూజలు జరిపిస్తున్నారు. అనంతరం ఊంజలసేవ, గుడి ఉత్సవం జరిగినది.
ఓం శ్రీ ఆపోజనయ భాజనః శ్రీ ధైర్యలక్ష్మీదేవి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొంచెం నీళ్ళు పక్కకు వేసేయండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి సహజం పురస్కారం ఆయుష్.